జై కేసీఆర్, జై కేటీఆర్, జై ఫతేషాపూర్, జై జై ఫతేషాపూర్. ఈరోజు పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే ఇప్పటి వరకు నడుస్తున్నాయి. ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. హనుమంతుని గుడి లేని ఊరుండదు, కేసీఆర్ పథకము పొందని ఇల్లుండదు అని ఒక నిరు నానుడి. దాంట్లో భాగంగా కేసీఆర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం చేసినవి చెప్పుకోకపోవడం వల్లనే వన్ పాయింట్ ఎయిట్ అంటే వందకు రెండు ఓట్లు తక్కువ రావడం వల్ల మనం అధికారం కోల్పోయినాం. ప్రతి ఊర్లో మనం చేసినవి చెప్పుకోవాలని చెప్పేసి ఉద్బోధించి దిశ నిర్దేశించి మరి వారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు ఏ ఇంటికి పోయినా కూడా, ఏ ఇల్లు తీసుకున్నా కూడా ఆ ఇంట్లో రైతు ఉంటే పదకొండు సార్లు ఓ దరఖాస్తు లేదు, ఓ దస్కత్ లేదు. ఎంత ఐదు గుంటలున్నా, యాభై ఎకరాలున్నా, ఎంత ఉన్నా కూడా ఎకరాకు సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా రైతు ఖాతాలో టింగ్ టింగ్ అన్నదంటే గత బ్యాంకుల పైసలు పడ్డట్టే టింగ్ టింగ్ మన ఎవరు అడగనవసరం లేదు, చెప్పనవసరం లేదు. ఆ రకంగా రైతుకు రైతు బంధు మరి పదకొండు సార్లు వేసిన చరిత్ర. ఆ రైతుకు ముసలోళ్ళు తల్లో తండ్రో ఉండేది ఉంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసి ఆ రైతు మీద ఆ తల్లిదండ్రులు ఆధారపడకుండా కళ్ళుకో పొగాకో అవసరం ఉంటుందని చెప్పేసి వాళ్లకు రెండు వేలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. ఆ రైతుకు ఒక మోటరా పది మోటార్ల, half H P, one H P, three H P, five H P, seven H P, ten H P, ఎంత పెద్ద మోటార్ పెట్టుకున్నా, సెర్లో మోటార్ వేసుకున్నా, కాలువల మీద మోటార్ వేసుకున్నా, ఎక్కడ వేసుకున్నా కూడా ఫ్రీ కరెంటు, నాణ్యమైన కరెంటు, మోటార్లు కాలిపోని కరెంటు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చి ఎన్ని మోటార్లున్నా ఆ రైతుకు ఉచితంగా కరెంట్ ఇచ్చి రైతు మీద భారం పడనీయలే, కరెంటు బిల్లు లాంటి భారం పడనీయలే. ఆ రైతుకు ఏ కారణం చేతనైనా చనిపోతే రైతుకు ఐదు లక్షల రూపాయలు రైతు బీమా కింద దినాలు వెళ్ళక ముందే ఐదు లక్షలు ఇచ్చే పరిస్థితి ఉండే. ఆ రైతు బిడ్డకు పెళ్లి చేస్తే వేడి నీళ్లకు సన్నీళ్ల తోడు లెక్క మరి ఐదు మరి లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరు మీద, షాదీ ముబారక్ పేరు మీద లక్ష రూపాయలు ఇచ్చిన పరిస్థితి మనందరం కూడా తెలుసు.
ప్రతి ఇంటికి తాగునీరు కోసము మిషన్ భగీరథ ద్వారా ఇంత మంచి ట్యాంకులు ఎన్ని అవసరం ఉంటే అన్ని ట్యాంకులు కట్టేసి మరి ఇంటింటికి నల్ల ఇచ్చిన చరిత్ర. అదేవిధంగా ప్రతి ఇంట్లో ఐదుగురున్నని పది మంది ఉన్నది కంటి వెలుగు పేరు మీద ఒక్కొక్క ఊర్లో ఇక్కడ కంటి వెలుగు అప్పుడు నేను వచ్చిన మీటింగ్ కూడా పెట్టినాం. కంటి వెలుగు కార్యక్రమం ఎంతమందికి జబ్బులు ఉంటే కంటికి మందులో కళ్ళద్దాలో ఆపరేషన్ చేసి ఇంటిల్లి పాదులను మరి కంటి జబ్బు లేకుండా చేసిన చరిత్ర. అదేవిధంగా ఇంటికి పూల మొక్కలు కావాలన్నా లేదా మరి పండ్ల మొక్కలు కావాలన్నా ఇంతకుముందు ఆంధ్ర నుండి తీసుకొచ్చేది ఈరోజు ఇంటింటికి మొక్కలు ఇచ్చిన పరిస్థితి. ఆ ఇంట్లో ఒంటరి మహిళ ఉండేది ఉంటే మరి రెండు వేల రూపాయలు, వితంతు ఉంటే రెండు వేల రూపాయలు, ఆ ఇల్లు ముదిరాజులుగా అయ్యేది ఉంటే వాళ్లకు ముప్పై ఐదు కోట్ల చేప పిల్లలు ప్రతి సంవత్సరం ఒక పండుగ లెక్క ముదిరాజు బిడ్డలందరూ కూడా చేప పిల్లలు. అదేవిధంగా గొల్ల కుర్మలు ఉండేదంటే వాళ్లకు ఇరవై గొర్రె పిల్లలు, ఒక పొట్టేలు, ఇట్లా చెప్పుకుని పోతే ఒక ఇంటికి ఇన్ని రకాల పనులు చేసింది కేసీఆర్. ఇప్పుడు ఎన్ని ఎగబెట్టిండో చూడండి. గొర్రె పిల్లలు పొట్టేలు అట్టయిపోయింది, చేపలు ఇచ్చుడు లేదు. తర్వాత ఆ పెన్షన్ కూడా రెండు నెలలు మొదట్లో ఎగబెట్టిండు, ఇత్తనన్నే కూడా కరెక్ట్ ఇవ్వలేదు. మరి రైతు బీమా రైతు భరోసా పేరు మీద వానకాలం వాసంగి ఎగ్గొట్టిండు. ఇప్పుడు మొన్న ఎలక్షన్ల పేరు మీద మళ్ళా వస్తానే కావచ్చు అని పన్నెండు ఇచ్చిండు. ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తానన్నాడు, ఇయ్యలే. భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేలు ఇస్తానన్నాడు, ఇయ్యలే. తర్వాత రైతుకు మరి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నాడు, ఇయ్యలే. రైతు బీమా ఐదు లక్షలు ఇస్తలేడు. తర్వాత ఇరవై నాలుగు గంటలు కరెక్ట్ ఎక్కడ వస్తలేదు. మోటార్లు మళ్ళా కాలిపోయే పరిస్థితి ఉన్నది. ఏ ఇంటికి కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక్క పథకం కూడా రాలే. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్న పథకాలు.